చెంప దెబ్బలు కొట్టే బాలకృష్ణ కావాలో, అన్నయ్య, అమ్మ, అక్క అంటూ ఆప్యాయత అనురాగాలు పంచే దీపిక శాంతమ్మ అక్కలు కావాలో హిందూపురం నియోజకవర్గం ప్రజలు ఆలోచించుకుని ఓటు వేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పిలుపునిచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం బుధవారం స్థానిక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీ సత్యసాయి జిల్లా వైకాపా అధ్యక్షులు నవీన్ నిశ్చల్, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి వాల్మీకి శాంత, అసెంబ్లీ అభ్యర్థి కురుబ దీపిక, మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గని, మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి, నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు వలివేటి రాజారెడ్డి, చౌలూరు మధుమతిరెడ్డి తదితరులు ప్రసంగించారు. ఈ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ జరగబోవు ఎన్నికల్లో మనమంతా కలిసికట్టుగా పనిచేసి హిందూపూర్ టీడీపీ కంచుకోట కాదు, ఇసుక తోట అని నిరూపించాల్సిన సమయం వచ్చిందన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని అనేక సంక్షేమ పథకాలను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందజేశారన్నారు. నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని కాలర్ ఎగరవేసుకునే విధంగా సీఎం జగన్ పరిపాలన సాగించారన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి హిందూపురంలో వేరే పార్టీ ఇక్కడ గెలుస్తూ వచ్చిందంటే దీనికి కారణం వాళ్ళ బలం కాదు, మనలో ఉన్న విభేదాలన్నారు. గత ఎన్నికల్లో హిందూపురంలో కేవలం పది శాతం ఓట్లతో ఓడిపోయామని, ఒక బూతుకు నలభై ఓట్లు ఎక్కువ ఎక్కువగా వేయించగలిగితే ఈసారి హిందూపురంలో ఖచ్చితంగా వైకాపా జెండాను ఎగరవేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య నేతలందరూ వచ్చే ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసే వైకాపా అభ్యర్థులను గెలిపించి తీరుతామని ప్రతిజ్ఞ చేశారు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత నిజమో రెండు వేల ఇరవై నాలుగులో హిందూపురంలో వైసీపీ జెండాను ఎగరవేయడం అంతే నిజమన్నారు. దీపికాని ఎమ్మెల్యేగా, ఎంపీగా శాంతమ్మని గెలిపించుకోవటామన్నారు. ప్రతి కార్యకర్త ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ అభ్యర్థిగా కష్టపడే మే పదమూడవ తేదీన ఓట్లు వేసి వేయించి వైకాపా అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Balaramireddy, Chilamathur M P P Purushottamareddy, Lepakshi Z P T C Srinivasareddy, Chilamathur Z P T C Anusha, Mama Nagaraju Yadav, మండల కన్వీనర్లు నారాయణ స్వామి, రాజారెడ్డి, రాము, శెట్టిపల్లి జగన్తో పాటు రాష్ట్ర కార్యదర్శులు, రాష్ట్ర డైరెక్టర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏకధాటిగా మనకు ఏది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పారు, చేశారు, చెప్పారు, చేశారు. కానీ యాభై కూడా ఎందుకు తిరిగి చూడ మేనిఫెస్టోలే ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా కలిసి ఆయన తొంభై తొంభై శాతం ఆ తెలుగుదేశం పార్టీలో ఉండే. కానీ మన పార్టీ వచ్చిన తర్వాత ఎంతమంది వృద్ధులు.
ఆయన కారణమైంది. ఆయన ఆయన మనకు మాట ఇచ్చినాడు. హిందూపురం నియోజకవర్గాన్ని, హిందూపురం వైఎస్ఆర్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా ఆయన సాయం చేస్తారన్నారు. మీరందరూ కూడా సమిష్టిగా రాబోయే ఎన్నికల్లో మనమందరం పనిచేసి ఇద్దరిని గెలిపించాలి. త్వరలోనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర కూడా హిందూపురంలో ఉంటూ ఉంది. మేబీ ఉంటే ముప్పై తారీఖు, నెల ముప్పై తారీఖు ఉండొచ్చు అనేసి నేను భావిస్తా ఉన్నా. మనం తక్కువ కాకుండా నలభై యాభై వేల మంది ఆ రోజు దానికోసం మీరందరూ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్! జై వైఎస్ఆర్! జై వైఎస్ఆర్! Thank you very much.
మనం ఓట్ బ్యాంక్ కన్వర్ట్ చేసుకోవాలంటే మనకు కొన్ని తొందరలు ఉన్నాయి. ఇంతకు ముందు కూడా మనకు ఏదో ఒక రకంగా కార్యకర్తలందరూ కూడా జనం జగన్ అయినందువల్ల మనమంతా కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడో ఒక పక్క సపోర్ట్ జరిగింది. కానీ ఈ తూరి మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మన సీఎం గారు, మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు కార్యకర్తల గురించి కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు అనే నమ్మకం నాకుంది. దయచేసి ఈరోజు జెండాలన్నీ కూడా జతకట్టుకొని వస్తాయి. ఒక పక్క జనసేన, ఇంకొక పక్క మన జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవాలని నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. దయచేసి ఈరోజు మనమంతా కూడా చూడాలి, బాబు వస్తే జాబ్ వస్తుందని వచ్చిందా?
వేదిక ముందున్న మన జగనన్న, మన బలం, మా బలగం, మా సైన్యం, అందరికీ నా జోహార్లు, అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నలభై ఏళ్ళు సహించాం, పదేళ్ళు మీరందరూ ప్రతి ఒక్క కార్యకర్త ఈ హిందూపురానికి దీపిక ఎవరు అనేది తెలీదు. అప్పుడు నేను కోడలిగా వచ్చిన ఆ రోజు కూడా మన వైఎస్ఆర్సీపీ కుటుంబం హిందూపురికి తోడుగా నిలిచినారు. మన జగనన్నని రెండు వేల పంతొమ్మిదిలో మన రాష్ట్రంలో కూర్చోబెట్టినారు. మళ్ళీ సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యుడు ఉదయించేది ఎలా ఎవ్వరు ఆపలేరు, అలాగే మన జగనన్న ఉదయించేది ఎవ్వరు ఆపలేడు. ఎన్ని చుక్కలు పొత్తులు చేసుకున్నా, ఎన్ని చంద్రులు వచ్చినా సూర్యుడు ఒక్కడే. వైఎస్ఆర్సీపీ అంటే మీ గుండెల్లో వైఎస్ఆర్సీపీని పెట్టుకొని, మన జగనన్నని పెట్టుకొని ప్రతి ఒక్కరు తోడున్నారు. దీన్ని నిలబెట్టుకుందాం. వచ్చే ఎన్నికల్లో మేమందరూ నిజానికి తోడున్నాం, మన జగనన్నకి తోడున్నాం. ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎలా మన జగనన్న
వంచన లేకుండా మనమందరం కష్టపడదాం. నూటికి నూరు శాతం గెలుపు మన వాక్యం కూడా మన ముంగిట్లో ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిసారిగా మేము నాయకులుగా ఎక్కడ వంచన లేకుండా పనిచేస్తామని చెప్పడానికి నేను నమ్మే ఆ భగవంతుడు ఏడు కొండల వారి సాక్షిగా చెప్తున్నా, పని చేస్తాం, నూటికి నూరు శాతం పనిచేస్తాం, ఎక్కడ కూడా వంచన లేకుండా పనిచేస్తాం. ఒకవేళ ఇష్టం లేకపోతే ఇంట్లో ఉంటాం, కానీ ఎక్కడ ఎవరికి ద్రోహం చేసే ప్రసక్తే ఉండదు. మీ అందరినీ దృష్టిలో పెట్టుకునే కార్యకర్తలందరూ నశించిపోయారు కాబట్టి ఈసారి మీ అందరి బాగోగుల కోసం ఇక్కడ నియోజకవర్గంలో అభ్యర్థిని గెలిపించుకునే దిశగా మేమందరం ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. మిత్రులు ఇంతకుముందు నవీన్ ఇచ్చారు నాకు, మీరందరూ నాకు సరిగా చేయలేదు, నాకు మీరందరూ నన్ను తిడతారని పిలిచారని చెప్పి అన్నారు. తప్పు నవీన్, తప్పు, అది నూటికి నూరు శాతం కరెక్టే. నేను వాస్తవాలు చెప్పాలనుకున్నా. నేను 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 మేమందరం కూడా నవీన్ గెలవాలని రెండు వేల పద్నాలుగులో రెండు వేల నాలుగులో కూడా సంపూర్ణంగా చెప్పాం, నూటికి నూరు శాతం చెప్పాం. మీ అందరూ చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కూడా మీకు ముందర పెట్టారు, ముందరున్నాం, మాకందరికీ రథసారథి. ముందు ముందు ఎక్కడ ఎవరు కూడా వంచన లేకుండా పనిచేయమని మనమందరం ఏకదాటిగా ప్రమాణం చేస్తున్నాం.
హిందూపురంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడర్ కూడా మీతో ఉంటాం, మీకోసం ఉంటాం, మీ మధ్యలోనే ఉంటాం. చాలా సంతోషంగా ఉంది. నేను హిందూపురానికి పెళ్లి చేసుకొని వచ్చినట్టు వచ్చినప్పుడు చాలా మంది మన లీడర్స్ ఉన్నారు. ఈ రోజు వాళ్ళతో పాటు నేను కలిసి కూర్చున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మన జగనన్నకి, మన పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి, మన మిథునన్న గారికి, ప్రతి ఒక్క లీడర్కి ఈరోజు నేను శిరస వహించి నమస్కరిస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు వస్తారు. ఈరోజు చూడవచ్చు మన హిందూపురం నియోజకవర్గంలో మన జగనన్న సామాజిక సాధికారత సాధిస్తున్నారు. అదే కాకుండా మహిళలు ఎక్కడో ఉండి నేను ఈరోజు మీ మీ ముందున ఒక మాదిరిగా.
మీరందరూ కూడా ఆలోచన చేయాలి. నక్కల నుండి మోసపోతావా, సింహం నుండి నిజాయితీగా బతుకుతామా అనేసి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మీ అందరికీ సభ ఈ సభాముఖంగా ఒకటే ఒకటి నేను చెప్పదలుచుకున్నా. చాలా మంది మాట్లాడినారు, చాలా మంది చెప్పినారు, చాలా మందికి ఒక అనుమానం ఉంది. ఈరోజు ఈ వేదిక మీద అన్ని గ్రూపులు, నాకు తెలిసి మూడో నాలుగో గ్రూపులు ఉన్నాయి హిందూపూర్లో. ఈ మూడు నాలుగు గ్రూపులు కలిసి వచ్చినారు. ఇద్దరు ఒరిజినల్ చూడండి, ఇద్దరు బీసీలను చూడండి, ఇద్దరు మహిళలను చూడండి. ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ మధ్యలో మీరు ఎప్పుడైనా అగ్రహంలో కూడా మీరు తలుపు తట్టి మాట్లాడాలనుకుంటున్నారా, చెంపదెబ్బలు తీయాలనుకుంటున్నారా అనేది మీరు ఆలోచన చేయాలి. అటుపక్క చెంపదెబ్బలు, ఇటుపక్క వస్తే రాగానే ఏమన్నా ఫోన్ చేశారా, టీ తాగినారా, కాఫీ తాగినారా, ఏమన్నా కష్టం ఉందా అనేసి నా ఇద్దరు చెల్లెలు అడుగుతాను మిమ్మల్ని. అటువంటి వాడు కావాలా? అటువంటి వాడు కావాలా? హైదరాబాద్ లో ఉండి హిందూ రాజకీయం చేసేవాడు కావాలనేది ఆలోచన చేయండి. ఎవరు కావాలి మీకు అడుగుతా ఉన్నా. దయచేసి మీకందరికీ నేను ఒకటి చెప్తానా, మీరేమి ఇబ్బంది చేస్తారా, మీరేమి తక్కువ తీసుకుంటే మీ సంపదలా, మీరు చేయాల్సిందల్లా ఒకే ఒక పని. రెండు వేల పద్నాలుగులో నేను ఆ రోజు ఓడిపోయింది.